ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకోండి. ఎప్పుడు చూసినా సరేనండి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీ పర్స్ అంతా కూడా ధనంతో నిండిపోయి ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, పర్సులో రూపాయి కూడా లేక బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే డబ్బు పెట్టినా కానీ ఉండటం లేదని పర్సు మెయింటైన్ చేయటమే మానేస్తూ ఉంటారు కదా. ఆడవారైనా సరే మగవారైనా సరేనండి, ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ పర్సులో ఎప్పుడు కూడండి డబ్బు నిరంతరం ఉండాలి. ఒక వంద రూపాయలైనా సరేనండి మా పర్సులో ఉండాలి. అలా ఉంటే బాగుండు, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, అది చేసుకొని మేము ఫలితాన్ని పొందేవాళ్ళమని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన నెంబరు. ఈ నెంబర్ని ఒక్కసారి రాసి మన పర్సులో పెట్టుకుంటే చాలు, ఎప్పుడు కూడా డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రకంగా డబ్బు మన దగ్గరికి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే అంఖ్యాశాస్త్ర ప్రకారం కావచ్చు, ఈ నెంబర్స్కి చాలా చాలా శక్తి ఉంటుంది. ఇవి చాలా పవర్ఫుల్ నెంబర్స్ అని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే ఈ నెంబర్స్ ఉంటాయి కదా, ఇవి ఏంజల్ నెంబర్ అండి. అంటే ఈ నెంబర్స్కి ఉండే శక్తి ఇంకా మిగతా నెంబర్స్కి ఉండవన్నమాట. ఇవి అత్యంత శక్తివంతమైనవి. ఇవి చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. పర్సులో మనం ఒక్కసారి రాసి పెట్టుకుంటాం కదా, అప్పుడు ఏంటంటే కనుక నిరంతరం మన దగ్గరికి డబ్బు వచ్చేలాగా, డబ్బు ప్రవాహంలాగా మన దగ్గర ఉండేలాగా, ఎప్పుడు చూసినా మన పర్స్ అనేది డబ్బుతో ఉంటుందన్నమాట, ఖాళీగా ఉండదు. ఇది ఎవరైనా చెయ్యవచ్చు, వీరే చెయ్యాలి వీరు చెయ్యకూడదంటూ రూల్ ఏమీ లేదు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవారి వరకు ఎవరైనా సరే తమ పర్సుల్లో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. ఈ పేపర్ ఉన్నన్ని రోజులు కూడా, అంటే మనం పేపర్ పైన రాసి పెట్టుకుంటాం కాబట్టి ఇది ఉన్నన్ని రోజులు కూడా మీకు రూపాయికి కూడా లోటు ఉండదని చెప్పుకోవచ్చు. అసలు దీన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా ఏ నెంబర్స్ని రాయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న కథ గురించి తెలుసుకుందామండి. అనగనగా ఒక అడవిలో ఒక కోతిపిల్ల ఉండేది. మొదట్లో అది ఎటు వెళ్ళినా పెద్ద కోతులతో కలిసి వెళ్ళేది. ఆ తర్వాత ఒంటరిగానే అడవంతా తిరగటం మొదలుపెట్టింది. ఒకరోజు అది చెరువులో నీళ్లు తాగటానికి వెళ్ళేటప్పుడు అక్కడ దాని కాలులో పెద్ద ముళ్ళు కుచ్చుకుంది. ఆ నొప్పికి కోతిపిల్ల విలవిలలాడిపోయింది. ఏదో ఒక విధంగా ఆ కోతిపిల్ల తన నివాసానికి చేరుకుంది. తల్లి కోతి ఆ ముళ్ళు జాగ్రత్తగా తీసివేసింది. కానీ ఆ కోతిపిల్ల తాను చెరువులో నీళ్లు తాగటానికి వెళ్ళి వెళ్ళేనందుకే ముళ్ళు కుచ్చుకుందని ముళ్ళు కుచ్చుకుందని కాబట్టి ఎప్పుడూ నీళ్లు తాగటానికి ఆ చెరువు దగ్గరికి వెళ్ళకూడదని అనుకుంది. చెరువు వైపుకి వెళ్ళటం మానేసింది. రోజు తల్లి కోతి పిల్లకు నీళ్లు తెచ్చి ఇచ్చేది. ఇలా ఎంతకాలం గడిచినా పిల్ల కోతి చెరువు దగ్గరికి వెళ్ళటం, నీళ్లు తాగటం ఇవన్నీ కూడా మానేసింది. అలానే తల్లి ఎంత నచ్చచెప్పినా కానీ వినలేదు. ఒకరోజు తల్లి కోతిపిల్లకు నీళ్లు తెచ్చి ఇవ్వలేదు. దానితో దాహంతో ఏంటంటే గనక దాని గొంతు ఎండిపోయింది. ఎంత చేసినా కానీ తల్లి నీళ్లు తెచ్చి ఇవ్వటం లేదు. అది దిక్కులు చూస్తూ అలాగే కూర్చుండిపోయింది. ఏం చెయ్యాలో దానికి అర్థం కాలేదు. ఇదంతా పక్క చెట్టుపై ఉన్న మరో కోతిపిల్ల అదే ఇవన్నీ కూడా గమనిస్తూ ఉండింది. అది కాలువలో ముళ్ళు గుచ్చుకున్న పిల్ల కోతి దగ్గరికి వచ్చి, చెరువు మన అందరి దాహం తీరుస్తుంది, అక్కడికి వెళ్ళి వెళ్ళేటప్పుడు నువ్వు జాగ్రత్తగా లేకపోవటం వల్ల నీ కాలులో ముళ్ళు గుచ్చుకుంది, అందులో చెరువు తప్పేముంది చెప్పు కదా అంటుంది. అయినా చెరువు చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగకపోతే మనకే నష్టం జరుగుతుంది. చెరువు దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు కూడా ఒకటి రెండు సార్లు ముళ్ళు గుచ్చుకుంది. ఆ తర్వాత నేను జాగ్రత్తలు తీసుకొని వెళ్ళటం వలన అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఎలాంటి ముళ్ళు గుచ్చుకోలేదు. అయితే కానీ నీలాగా నేను చెరువు దగ్గరికి వెళ్ళటం, నీళ్లు తాగటం మానేశానా? నువ్వు కూడా వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తగా ఉండి అక్కడికి వెళ్ళి నీళ్లు తాగాలి. తాగకపోతే నీకు నష్టం జరుగుతుంది అని చెబుతుందన్నమాట. ఇదంతా కూడా కోతి తన మాటల్ని అర్థం చేసుకుని ఆ కోతి పిల్ల సరే నేను వెళతాను, ఎలాగైనా సరే ధైర్యంగా వెళ్ళేసి నీళ్లు తాగుతాను అనేసి చక్కగా ధైర్యాన్ని తెచ్చుకొని అక్కడికి వెళ్ళేసి నీళ్లు తాగుతుంది. అప్పటి నుంచి కోతి పిల్ల జాగ్రత్తగా ఉంటుంది. నీళ్లు నీళ్లకు వెళ్ళేటప్పుడు అది జాగ్రత్తగా వెళ్ళటం అది వెళ్ళటం ఏంటంటే కనుక జరిగిందనమాట. ఇదంతా కూడా తల్లి గమనించుకొని సంతోషపడిపోతుంది. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటేనండి, చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా. పర్సులో రూపాయి కూడా లేక బాధపడే వారిని మనం చూస్తూ ఉంటాం. మన పర్సెస్లో కూడా ఒక్కొక్కసారి డబ్బు అనేది ఉండనే ఉండదు. ఎంత డబ్బు పెట్టుకున్నా కానీ పర్సులో రూపాయి కూడా ఉండనే ఉండదు. ఎందుకు ఈ పర్సు మనకేంటంటే అచ్చుబాటు రావటం లేదని మనం పర్సుల్నే మారుస్తూ ఉంటాం. రకరకాల పర్సుల్ని మనం పెట్టుకుంటాం. ఒకసారి బ్రౌన్ పర్సుని పెట్టుకుంటాం, ఒకసారి గ్రీన్ కలర్లో ఉండే పర్సుని వాడతాం. ఇలా రకరకాలుగా పర్సెస్ని మనం మారుస్తూ ఉంటాం. ఎందుకంటే మన లక్కు బాగుంటే ఆ పర్సు నిండా డబ్బు ఉంటుందేమో అని భావించుకుని ఆ పర్సుల్ని మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టుకున్నప్పటికీ కూడా ఏంటంటే పర్సుల్లో డబ్బు ఉండదు. పర్సులనే కాదు, జేబులో కూడా కొన్నిసార్లు ఏంటంటే డబ్బు అనేది అస్సలు ఉండదన్నమాట. చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఎవరైనా వచ్చి మనని ఏదైనా అడిగితే మన దగ్గర రూపాయి కూడా ఉండదు. అప్పుడు మనం నామూషిగా ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. కాబట్టి ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, మీ పర్సులో డబ్బు ఉండాలి అనుకునే వారు మాత్రం తప్పక ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మీరు అనుకోవచ్చు ఈ నెంబర్స్ పెట్టుకోవడం వల్ల మాకు ధనం వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా అండి, నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రకంగా మీ దగ్గరికి డబ్బు వస్తుంది. డబ్బు రాదని బాధ అయితే మీకు ఉండదన్నమాట. ఎందుకంటే ఈ నెంబర్స్ అలాంటివన్నమాట. చాలా శక్తి కల నెంబర్స్ అని చెప్పొచ్చు. ఇవేంటంటే ఏంజల్ నెంబర్స్. అలానే కాకుండా ఏంటంటే విశ్వ అంటే విశ్వంలో అత్యంత శక్తివంతమైనవన్నమాట. ఇవి దైవానికి సంబంధించిన నెంబర్. అలానే వచ్చేసి ఏంటంటే ఈ నెంబర్స్కి కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుందని కూడా మనకు అంఖ్యశాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ నెంబర్స్ని మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నప్పటి నుంచి డబ్బు అనేది రావటం మీరు గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఏంటంటే కనుక triple eight one five six nine. ఇదేంటంటే కనుక ఇలా ఆరెంజ్ కలర్ పెన్నుతో రాసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇది పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. నెల రోజులు కూడా పెట్టుకుంటే ఏం కాదు, కానీ పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉంటే ఏంటంటే మన దగ్గరికి డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. ఇలా పర్సులో ఎప్పుడైతే మీరు పెట్టుకోవడం ప్రారంభం అంటే ప్రారంభిస్తారో అప్పటి నుంచి మీ పర్సులో ధనం అనేది ఎప్పుడు ఉంటుంది, మీ జేబులోనైనా సరే ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా రాసేసుకుని మీరు పర్సులో పెట్టుకోండి. ఈ నెంబర్ ఉంది కదా, త్రిబుల్ ఎయిట్ నెంబర్ అనేది విశ్వంలో అత్యంత శక్తివంతమైనది. ఇదేంటంటే మానవుడికి బుద్ధి బలము, అలానే కాకుండా డబ్బు ఆకర్షణ అలానే వచ్చేసి జీవితంలో మార్పుని తీసుకురావడానికి ఈ త్రిబుల్ ఎయిట్ అనే నెంబరు మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ అండి మన మానవులకు ఏంటంటే కనుక చాలా వరకు కూడా జ్ఞానం అంటే ఇస్తుందన్నమాట. అలాగే వచ్చేసి ఈ నెంబర్ ఏంటంటే కనుక మానవుడికి అంటే ఒక ఆశ అంటే మనకు ఉంటుంది కదా, ఇప్పుడు డబ్బు సంపాదించాలి ఆశలు ఉంటాయి కదా, అలాంటి ఆశల్ని ఏంటంటే మనకు పెంచుతుందన్నమాట. ఈ త్రిబుల్ ఎయిట్ నెంబర్ ఏంటంటే కనుక దైవానికి ఇష్టం అనమాట, ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టం అని చెప్పొచ్చు. డబల్ ఫైవ్ అనే అంటే నార్మల్గా ఐదు అనే సంఖ్య కూడా అమ్మవారికి ఇష్టము, ఎనిమిది అనే సంఖ్య కూడా అమ్మవారికి ఇష్టం అండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ నెంబరు ముందుగా మనకి ఇక్కడ త్రిబుల్ ఎయిట్ ఉంది కదా, ఇది ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా ఒక పేపర్ పైన రాసేసి మీరు ఏంటంటే కనుక చక్కగా మీ పర్సుల్లో పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, ఈ నెంబరు ఏంటంటే కనుక మీరు ఆరెంజ్ కలర్ పెన్నుతో రాయండి. ఏ పెన్నుతో పడితే ఆ పెన్నుతో రాయకూడదని మనకైతే అంఖ్యాశాస్త్రంలో చెప్పబడుతుంది. కేవలం ఆరెంజ్ కలర్ పెన్నుతో తెల్లని కాగితం మీద రాసేసుకుని దాన్ని చక్కగా చిన్న కాగితాన్ని తీసుకోండి, పెద్ద కాగితం కూడా అవసరం లేదు. మరి పెద్దగా ఈ నెంబర్ ఎంతైతే పడుతుందో అంత సైజులో పేపర్ని చించేసుకుని చక్కగా దాంట్లో రాసుకుని ఆ తర్వాత ఏంటంటే మీ పర్సులో పెట్టుకోండి. పర్సులో ఎలా పెట్టాలంటే కనుక మనము డబ్బుని దాస్తాం కదా, అక్కడ పెట్టుకోకండి. మనకు కొన్ని అంటే చిన్న చిన్నవి ఇట్లా ప్యాకెట్స్ లాగా ఉంటాయి కదండి పర్సులో, అందులో మీరు ఈ నెంబర్ని పెట్టేసి వదిలేయండి. గుర్తు పెట్టుకోండి, పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోండి, మీకే మంచిదనమాట. ఇదేంటంటే కనుక ఎంతో కొంత చిని చినిగిపోతుంది కదండి, తడిచిపోతుంది, చెమటకు చినిగిపోవడం ఇలాంటివి జరుగుతుంది కదా. అలా జరిగినప్పుడు మనకు పెద్దగా ఫలితాలు రావన్నమాట. అందుకే ఎప్పటికప్పుడు మనం దీన్ని మారిస్తే ఫలితం వస్తుంది. ఒకవేళ మార్చకపోతే ఏమైనా జరుగుతుందంటే ఏం జరగదు, కాకపోతే మార్చుకుంటే మనకే మంచిదని మనకు అంఖ్యశాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా చేసుకుని ఫలితం పొందండి. ఎవరికైతే ధన సమస్య అధికంగా వస్తుందని బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఒక్కసారి ప్రయత్నించండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారనమాట. ఈ నెంబర్కి అంతటి శక్తి ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ నెంబర్ని మనం ఒక్కసారి రాసి ఇంకా మనం పెట్టేసుకున్న తర్వాత పదిహేను రోజులకు మారుస్తూ ఉండాలి. దీనికంటూ నియమం నిష్ట అంటూ ఏమీ లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. కులమతాలకు అతీతంగా కూడా మనం పెట్టుకోవచ్చు. ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ నెంబర్ని పెట్టుకోవడం వల్ల అయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ధనం లేదు, రావటం లేదు, డబ్బు మా పర్సులో రూపాయి కూడా ఉండదు, మేమైతే సెంటిమెంట్గా పర్సెస్ని మారుస్తూ ఉంటాం, అయినప్పటికీ కూడా మా పర్సులో అయితే డబ్బే ఉండదని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు పెట్టుకోవచ్చు. కొంతమందిని ఒకే అంటే కొంతమందిని మనం చూస్తాం కదా, ఒకటే కలర్ పర్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఈ పర్స్ని పెట్టుకోవడం వల్ల ఇంకా డబ్బు అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఇప్పుడు వంద రూపాయలు పెట్టుకుని మనం బజారుకు వెళ్తే వంద రూపాయలు ఖర్చు అయిపోతాయి, రూపాయి కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వంద రూపాయలు ఖర్చు అయిపోయినా సరేనండి, ఇంకా ధనం ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉపయోగపడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఇవి మనకు విశ్వంలో అత్యంత శక్తివంతమైనవని మనం చెప్పాం కదా. ఈ నెంబర్స్ ఏంటంటే కనుక న్యూమరాజీ అంటే న్యూమలా న్యూమరాజీ ప్రకారం ఏంటంటే కనుక ఇవి చాలా శక్తిని అంటే కలిగి ఉంటాయన్నమాట. అవి పవర్ఫుల్గా పరిగణించబడతాయి. అలానే కాకుండా ఏంటంటే అతీత శక్తులతో కలిగి ఉంటాయి. నెంబర్స్లో కూడా ఏంటంటే కొన్ని నెంబర్స్ ఇలా మానవుని యొక్క జీవితాన్ని మారుస్తాయి. అలానే వచ్చేసి ఏంటంటే వారి యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తాయి. మీరు అంటే కొందరికి లక్గా కూడా నెంబర్స్ని పెట్టుకుంటూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం కదా, నెంబర్స్కి అంత శక్తి ఉంటుందని మనకు అంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీకు మంచి జరగాలి, మంచి ఫలితం రావాలి, ఎలానే కాకుండా మాకు డబ్బు కావాలండి, ముఖ్యంగా మాకు మంచి జరగటం ఏంటండి మీరు అనుకుంటే ఇలా అయితే మీరు రాసుకుని పెట్టుకోండి. చక్కగా మీరు అంటే స్నానం చేసేసుకుని ఉదయమే పెన్ను తీసుకోండి. మనకు ఆరెంజ్ కలర్ పెన్నులు దొరుకుతాయి కదండి, ఆ పెన్ను తీసుకొని రాసుకొని మీరు పెట్టుకోండి. పాతది మీరు రాసుకున్న పేపర్ ఉంటుంది కదా, పదిహేను రోజులకు ఒకసారి మీరు మార్చుకుంటే వీలుంటే మార్చుకోండి, లేదంటే కనుక నెలకు ఒకసారి అయినా సరే మార్చుకోవచ్చు. కానీ మీరు పదిహేను రోజులకు ఒకసారి మార్చుకుంటేనే అది మనకి ఎక్కువగా అంటే రిపీట్ రిపీట్గా మనకు పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ మనం ఎక్కువ రోజులు గ్యాప్ ఇచ్చామనుకోండి, కొంచెం ఆ నెంబర్స్ యొక్క పవర్ అనేది దిగిపోయినప్పుడు అవి మనకు అవి పెద్దగా అంటే ఫలితాలను ఇవ్వమన్నమాట. పర్సులో పెట్టుకున్నప్పుడు చినిగిపోయినప్పుడు కావచ్చు, లేదంటే కనుక వాటి పవర్ అంటే తగ్గిపోయినప్పుడు కావచ్చు, అవి మనకు పెద్దగా ఫలితాలను ఇవ్వమన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు మార్చుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు మీకు ఫలితాలు వస్తాయి. ఎప్పటికప్పుడు అప్పుడు మీరు ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే అంటే ఇది పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది, అంఖ్యాశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుని ఫలితం అనేది పొందేసి మీకు ధన సమస్యని తీర్చేసుకోండి, ఇంకా తిరుగుండదనమాట. మీరు ఒకసారి రాసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా రెండోసారి రాసుకుంటారండి, అంత బాగుంటుంది.